ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
మళ్ళీ మరో రచ్చకు మాల్దీవులు తెరలేపిందా? ఇప్పటికే భారత్తో వివాదం ఉన్న నేపథ్యంలో ఏకంగా నలభై మూడు మంది భారతీయుల్ని వెనక్కి పంపించడం సహేతుకమేనా అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీంతో అసలు వివాదం అవసరమేనా అన్న చర్చ కూడా సర్వత్రా వినిపిస్తోంది.
నేరాలకు పాల్పడుతున్నారనే ఆరోపణలతో మాల్దీవుల ప్రభుత్వం నలభై మూడు మంది భారతీయులను వెనక్కి పంపించింది. దేశంలో అక్రమ వ్యాపారాలు, డ్రగ్స్ దందాలను కట్టడి చేయడానికి వీసా రూల్స్ ఉల్లంఘన సహా పలు నేరాల విషయాల్లో తీసుకునే జాగ్రత్తల్లో భాగంగా ప్రభుత్వం సోదాలు నిర్వహించింది. ఈ తనిఖీల్లో వివిధ నేరాలకు పాల్పడిన వారిని గుర్తించి స్వదేశానికి పంపించింది. మొత్తంగా నూట ఎనభై ఆరు మంది విదేశీయులను వెనక్కి పంపగా అందులో ఎక్కువ శాతం బంగ్లాదేశీయులే ఉన్నారని హోంల్యాండ్ సెక్యూరిటీ అధికారులు తెలిపారు. వీసా మానిప్యులేషన్, గడువు తీరిన అక్రమంగా దేశంలోనే ఉండడం, డ్రగ్స్ దందాలకు పాల్పడుతున్న వారిని అదుపులోకి తీసుకున్నట్లు చెప్పారు. వారి బ్యాంకు ఖాతాలను సీజ్ చేసి వారి వారి దేశాలకు పంపించామని వివరించారు. ఇలా వెనక్కి పంపిన వారిలో బంగ్లాదేశీయులు ఎనభై మూడు మంది, భారతీయులు నలభై మూడు మంది, శ్రీలంక పౌరులు ఇరవై ఐదు మందితో పాటు ఎనిమిది మంది నేపాలీయులు ఉన్నట్లు పేర్కొన్నారు. అయితే చైనాకు చెందిన ఒక్కరు కూడా ఈ జాబితాలో లేరు. బ్యాంకు ఖాతాలు కలిగి ఉన్న విదేశీయులు అక్రమంగా దేశంలో నిర్వహిస్తున్న వ్యాపారాలను మూసేసే ప్రయత్నాలను చేపట్టామని మాల్దీవుల హోంమంత్రిత్వ శాఖ వెల్లడించింది. నమోదిత యజమానికి బదులుగా విదేశీయులు వ్యాపారాలు నిర్వహిస్తున్నారని ఆరోపించింది. మాల్దీవుల్లో కొత్త అధ్యక్షుడు మహమ్మద్ ముయిజ్జు వచ్చిన తర్వాత అప్పటి నుంచి భారత్ వ్యతిరేక, చైనా అనుకూల ధోరణిని అవలంబిస్తున్నారు. ఈ నేపథ్యంలో అక్కడి మంత్రులు భారత ప్రధాని మోదీపై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతిన్నాయి. మాల్దీవ్స్ కి పర్యాటకంగా ఎక్కువ వెళ్లే భారతీయులు వారి టూర్లను క్యాన్సిల్ చేసుకున్నారు. బాయ్కాట్ మాల్దీవులు హ్యాష్ ట్యాగ్ ని ట్రెండ్ చేశారు. ఈ వివాదంతో మాల్దీవ్స్ పర్యాటక ఇండస్ట్రీ తీవ్ర ఒత్తిడిని ఎదుర్కొంటుంది. మాల్దీవుల వివాదం రోజురోజుకు ముదురుతోంది. నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన మహమ్మద్ ముయిజ్జు అంతకంతకు భారత వ్యతిరేక వాగడంబరాన్ని పెంచుతుండడమే ఇందుకు ప్రబల నిదర్శనం. ఒకప్పుడు మాల్దీవులపై తమిళ ఈలం ఉగ్రవాదుల వత్తాసుతో సైనిక తిరుగుబాటు జరిగినప్పుడు భారత్ తన సైన్యాన్ని పంపి అక్కడి ప్రభుత్వాన్ని కాపాడిన సంగతి చాలా మందికి గుర్తుండే ఉంటుంది.
ఇప్పుడు మాల్దీవుల స్వరం మారిపోయింది. భారతదేశం తన సైనికులను వెనకకు పిలిపించుకోవాలని మయిజు డిమాండ్ చేస్తున్నారు. రెండు దేశాల సంబంధాల్లో పెరిగిన దూరాన్ని ఇది తెలియజేస్తోంది. కొత్తగా ఎన్నికైన మాల్దీవుల అధ్యక్షుడు మొదటగా భారత్ సందర్శించడం అనే సంప్రదాయానికి ముయిజ్జు తిలోదకాలిచ్చి టర్కీ, చైనాల పర్యటనకు బయలుదేరటం అంతర్జాతీయంగా చర్చనీయాంశమైంది. మాల్దీవులు భారత్కు దూరమవుతూ చైనాకు దగ్గరవుతుందని చెప్పడానికి ఇంతకన్నా సంకేతాలు అక్కర్లేదు. అప్పులిచ్చి ఆపై ఆక్రమించి గుప్పెట్లో పెట్టుకోవడం అనే చైనా విస్తరణవాద ప్రణాళికలో మాల్దీవులు ఓ పావుగా మారింది. తమ దేశం భారత్కు ఇంటి వెనుక పెరడు లాంటిది కాదని ముయిజ్జు ధిక్కార ధోరణిలో మాట్లాడడం రెండు దేశాల మధ్య పెరిగిన దూరానికి ఓ కొలమానం. ఇదిలా ఉంటే రద్దీగా ఉండే తూర్పు పశ్చిమ దేశాల నౌక రవాణా మార్గంలో మాల్దీవులు చిన్న దేశం కావచ్చు కానీ కీలకమైన ప్రాంతంలో ఉంది. అమెరికా విశాల మిలిటరీ వ్యూహాల్లో హిందూ మహాసముద్రం ఎంతో ముఖ్యమైనది. ఈ కారణంగానే బ్రిటిష్ వారు ఆక్రమించిన మారిషస్కు చెందిన డిగో గార్సియా దీవులను అమెరికా తన ఆధీనంలోకి తెచ్చుకుని ఖాళీ చేసేందుకు మొరాయిస్తోంది. అక్కడ ఒక సైనిక స్థావరాన్ని కూడా నిర్మించింది. భారతదేశంలోని కన్యాకుమారికి ఆ దీవులు వెయ్యి ఏడు వందల తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అది భారత్తో పాటు పరిసరాల్లోని అన్ని దేశాలకు ఆందోళన కలిగించే అంశమే. ఈ ప్రాంతానికి ఉన్న ప్రాధాన్యత కారణంగా పంతొమ్మిది వందల అరవై ఐదులో బ్రిటన్ ఆక్రమణ నుంచి స్వాతంత్ర్యం పొందిన తర్వాత భారత్ ఆ దేశానికి అన్ని రంగాలలో దగ్గరయ్యేందుకు చూసింది. అనేక విధాలుగా సాయం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో దాదాపు రెండు వందల మంది తమిళ ఉగ్రవాదులు మాల్దీవులకు వెళ్లి నాటి అధ్యక్షులు అబ్దుల్ గయీం మీద తిరుగుబాటు చేసి కీలకమైన ప్రాంతాలన్నింటినీ పట్టుకున్నారు. తమను ఆదుకోవాలని అనేక దేశాలను కోరినా ఎవరూ ముందుకు రాలేదు. భారత్ స్పందించి ఆపరేషన్ కాక్టస్ పేరుతో అగ్ర వైమానిక దళ కేంద్రం నుంచి ఐదు వందల మంది పారా ట్రూపర్లను దించి కుట్రను విఫలం గావించింది. అప్పటి నుంచి సంబంధాలు మరింతగా బలపడ్డాయి. గతేడాది ఎన్నికల ప్రచారంలో ముయిజ్జు భారత వ్యతిరేక వైఖరిని ప్రకటించినప్పటికీ ఎన్నికైన తర్వాత స్వరాన్ని తగ్గించారు. ఈ పూర్వ రంగంలో ముగ్గురు మంత్రులు చేసిన వ్యాఖ్యలు రెండు దేశాల మధ్య సంబంధాలను దిగజారేటట్లు చేశాయి. ప్రాంతీయ ప్రపంచ యుద్ధాలు తలెత్తితే సముద్రాల్లోని ఒక చిన్న దీవి, దాని మీద పెత్తనం లేదా ఎవరి ప్రభావం ఉంది అన్నది కూడా ఎంతో కీలకమైనది. ఈ కారణంగానే ప్రణాళికలు, ఎత్తుగడల ప్రకారం ఇరు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.